ఎంతో కొంత మానవ సేవ చేయాలన్న లక్ష్యంతో రాంపిళ్ళ తిరుమల దేవి చారిటబుల్ ట్రస్ట్ను ఏర్పాటు చేసినట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు రాంపిళ్ళ గురునాథం, శ్రీ నగరాల సీతారామస్వామి మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం ఉపాధ్యక్షులు బెవర శ్రీనివాసరావు స్పష్టం చేశారు. మంగళవారం చిట్టినగర్లో శ్రీ నగరాల దేవస్థాన కళ్యాణ మండపంలో రాంపిళ్ళ తిరుమల దేవి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సెంటినీ I care centre వైద్యులు డాక్టర్ బోడిపూడి వెంకటలక్ష్మి నారాయణ బృందం రోగులకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ నిర్వాహకులు రాంపిళ్ళ గురునాథం మాట్లాడుతూ సమాజానికి సేవ చేయాలన్న ఉద్దేశంతో ట్రస్ట్ను ప్రారంభించినట్లు తెలిపారు. అందులో భాగంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉచిత నేత్ర వైద్య శిబిరంలో కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులను, కళ్ళజోళ్లను పంపిణీ చేసినట్లు ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పిల్లా విజయ్, కామందుల నరసింహరావు, ఈది బాబురావు, ఇద్దిబిల్లి పవన్ తదితరులు ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని పర్యవేక్షించారు.
రాంపిళ్ళ తిరుమల దేవి చారిటబుల్ ట్రస్ట్ నగరాల సంఘం ఎడ్యుకేషన్, నగరాల ఎడ్యుకేషన్ వెల్ఫేర్ సొసైటీ, తిరుమలాదేవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సంయుక్తంగా కలిసి నిర్వహిస్తున్నాం. ఆవిడ హోమియో వైద్యులైన వాళ్ళ గురువు గారు కృష్ణమూర్తి గారి దగ్గర ఛానల్ చేసి మేము స్వతహాగా కొండపల్లిలోని ఇక్కడ వైద్యం చేస్తూ, హోమియో వైద్యం చేస్తూ ఈ మధ్యన 3 సంవత్సరాల క్రితం పరమపదించారు. పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఈ నేత్ర చికిత్స సంబంధించింది చేద్దామని చెప్పి ఉద్దేశంతో తిరుమల దేవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీనికి ఉచిత నేత్ర వైద్య శిబిరం, మందులు, దానికి సంబంధించిన అన్ని ఉచితం చేస్తూ సరైన దీంట్లో కూడా నడుపుదామని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఉదయం నుండి కూడా శ్రీ నగరాల సీతారామ స్వామి మహాలక్ష్మి అమ్మవార్ల దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో సొంతంగా కమిటీ ఆధ్వర్యం కాదు, కమిటీ పర్మిషన్తో మన రాంపిళ్ళ గురునాథం గారు వారి శ్రీమతి గారైన తిరుమలాదేవి గారి జ్ఞాపకార్థం ఈరోజు ఉదయం నుంచి కూడా ఉచిత నేత్ర వైద్యాన్ని ఇప్పటికీ ఈ టైంకి 150 మంది వరకు కూడా ఉచితంగా కంటి పరీక్షలు చేయించి వారికి ఉచితంగా లిక్విడ్ కానీ మందులు కానీ కళ్ళు అవసరం అనుకుంటే ఆపరేషన్లు చేయించే ప్రయత్నం కూడా రాంపిళ్ళ గురునాథం గారు చేస్తున్నారు. వారి శ్రీమతి గారు చనిపోయిన సందర్భంగా ఈ ఫస్ట్ సంవత్సరం నుంచి పుట్టినరోజు సందర్భంగా ఈ సంవత్సరం నుంచి ఆయన ప్రతి సంవత్సరం చేయాలనే ఆలోచనతోనే ఉన్నారు. భగవంతుడు ఆయనకి చేయటానికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇచ్చి తిరుమలాదేవి గారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఈ కళ్యాణ మండపంలో ఇలాగే నెరవేర్చాలని కోరుకుంటూ మా కమిటీ తరఫున మా కమిటీ వారైన పిల్లా విజయ్ గారు, మా కామందుల నరసరావు గారు, ఇది బాబురావు గారు, పవన్ గారు అందరూ కూడా ఉదయం నుంచి పర్యవేక్షణలో ఉన్నారు, సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. నా పేరు బెవ శ్రీనివాసరావు, శ్రీ నగరాల సీతారామస్వామి మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం ఉపాధ్యక్షుడిని. కమిటీ సభ్యులు పిల్ల విజయ్ గారు, కామందుల నరసరావు గారు.
Like, subscribe and press the bell icon for new updates.